అహల్య రాత్రిపూట బెడ్ సర్దుతూ ఉండగా గౌతమ్ ఒక రెండు బౌల్స్తో లోపలికి వస్తాడు. ఏంటండి, ఏంటా బౌల్స్ అని చూసి, అరే పారాని గోరెంటాకు బామ్మగారికి పంపించారా, చలవ కోసమా అని అడుగుతూ ఉంటుంది అహల్య గౌతమ్ని చూస్తూ. అప్పుడు గౌతమ్, లేదు నేనే తీసుకొచ్చాను, రేపు మీ సీమంతం కదండి, అందంగా కనిపించాలి కదా అని అనేస్తాడు గౌతమ్. అందంగానా అని అయోమయంగా అహల్య అడుగుతూ ఉండగా, అవునండి అందంగానే, మరి ఈ గౌతమ్ భార్య సుభద్ర అర్జున్ ప్రసాద్ల కోడలు అంటే ఎలా ఉండాలి? పట్టుచీర, మెడ నిండా నగలు, చేతి నిండా గాజులు, పూల జడ, కాళ్ళకు పారాని, చేతులకు గోరెంటాకు, ముఖం పైన చెరగని చిరునవ్వు, వీటన్నిటితో మహాలక్ష్మిలాగా కనబడాలి అని గౌతమ్ ప్రేమగా అంటూ ఉండగా, నేనొకటి అడగాలి అనుకుంటున్నానండి అని అంటూ ఉంటుంది అహల్య. నేనొకటి అడగనా, ఇస్తారా అని మళ్ళీ అహల్య అడుగుతూ ఉండగా గౌతమ్ అహల్యని చూస్తూ మనసులో నువ్వు అడిగితే నా ప్రాణాలైనా ఇస్తాను అహల్య అని అనుకుంటూ ఉంటాడు. మీరేదడిగినా కాదననండి అని గౌతమ్ అనగానే, ప్రతి జన్మలో మీరు నాకు అమ్మలా ఇలాగే ఉంటారా? మీరు నా లైఫ్లోకి వచ్చినప్పటి నుండి నాకు అమ్మ లేని లోటు తెలుస్తుంది, అమ్మలా ఉంటున్నారు నాతో పాటు. ఒక మగవాడిలో అమ్మ లక్షణం అనేది చాలా కష్టం. నాకు మీరు అపురూపమైన బహుమతి. నా లైఫ్లో కష్టాలు మాత్రమే ఉన్నాయనుకున్నాను, కానీ ఎనలేని సంతోషం మీరున్నారు. ప్రతి జన్మలోనూ నాకు తోడుగా ఉంటారా అని ప్రేమగా అడుగుతూ ఉంటుంది అహల్య. అలాగే ఉంటాను, కానీ మీరు నాకు ఒక మాటిస్తారా అనగానే ఏంటి అంటుంది అహల్య. మీరెప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి అని అంటూ ఉంటాడు గౌతమ్. నవ్వేస్తుంది అహల్య. ఇలా ఇవ్వండి అని బాల్స్ అందుకోబోతుండగా, ఎక్కడికి, నేనే పెడతాను అని అంటూ ఉండగా, వద్దండి ఎవరైనా చూస్తే బాగోదు అంటుంది అహల్య. ఎవరు చూస్తే నాకేంటి, నా వైఫ్కి నేను పెట్టుకుంటానంతే అని అంటూ అహల్య కదలకుండా ఉండడానికి అహల్య తలపై ఒక బౌల్ పెట్టి అహల్య పాదాల దగ్గర కూర్చొని అహల్య కాళ్ళకి పారాని పెడుతూ, మీ కాళ్ళు కదపకుండా ఉండడానికి ఇదిగో ఈ పారాని అంటూ పెడుతూ ఉంటాడు గౌతమ్. అహల్య ప్రేమకి మురిసిపోతూ ఉంటుంది గౌతమ్ ని కన్నీళ్లు పెట్టుకుంటూ అహల్య. ఇక అలా పారాని పెట్టాక చేతులకి గోరెంటాకు కూడా పెట్టి చాలా బాగుంది అని అంటూ ఉంటాడు గౌతమ్. తెల్లవారుతుంది. అతిథి హాస్పిటల్కి వెళ్తుంది. అక్కడ గొడవ జరుగుతూ ఉంటుంది. మీరే ఏదో చేశారు, మా బిడ్డని మీరే కిడ్నాప్ చేశారు అని ఒక పేరెంట్ గొడవ చేస్తుండగా ఏమైంది ఆకాష్ అని అడుగుతూ ఉంటుంది అతిథి. వాళ్ళ చిల్డ్రన్ నిన్న హాస్పిటల్లో మిస్ అయ్యారు అని అనగానే అవునా, సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసావా అని అంటూ ఉండగా లేదు ఇంకా చేస్తున్నారు అని ఆకాష్ అంటూ ఉండగా సరే ఒకసారి చూద్దాం పదా అని అంటూ అతిథి సీసీ కెమెరాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఫుటేజ్ చెక్ చేసి ఒక పేరెంట్ అయోమయంగా కన్ఫ్యూజ్డ్గా అనుమానంగా వెళ్తూ ఉండడం గమనించి అదిగో చూడు ఆవిడే ఆవిడ సంచిలో బిడ్డని తీసుకెళ్తున్నట్టుంది అని అంటూ ఉండగా అవును అంటూ ఫోటో తీసుకొని ఎంక్వైరీకి వెళ్ళిపోతాడు ఆకాష్. అప్పుడే అహల్య సరస్వతి డాక్టర్తో మాట్లాడడం చూసిన అతిథి అనుమానంగా ఫీల్ అవుతూ సరస్వతి డాక్టర్ ఎక్కడా అని అడుగుతుండగా సర్జరీలో ఉన్నారు అని చెప్తూ ఉంటుంది ఒక నర్స్. ఇక డాక్టర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అతిథి. మరోవైపు సీమంతం నాడు అహల్యకి మంగళ స్నానాలు చేయిస్తూ ఉంటారు సుభద్ర, భానుమతి. ఇక బొట్టు పెట్టి నలుగు పెట్టి పూలతో నీళ్లు పోస్తూ ఆశీర్వదిస్తూ ఉంటారు అహల్యని సుభద్ర ముత్తైదులు. భానుమతి సంతోషంగా చూస్తూ మెటకలు విరుస్తూ ఉంటుంది. అహల్య కూడా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అవంతికని కూడా అలా చేయమనగానే చేస్తూ ఉంటుంది అవంతిక. అప్పుడే ఒక పార్సల్ వస్తుంది కాశ్మీర్ నుంచి భానుమతికి. కాశ్మీర్ నుంచి పార్సల్ అనగానే అహల్య టెన్షన్ పడుతుంది. నాకు కాశ్మీర్ నుంచి పార్సల్ ఏంటి? ఓహో కుంకుమ పువ్వా, నేనే తెప్పించాను, వెళ్ళి తీసుకోపో అని అవంతికకి చెప్తుంది భానుమతి. అలాగే అంటూ అవంతిక ఆ కుంకుమ పువ్వుని తీసుకొని కార్తిక్ రూమ్లోకి వెళ్తుంది. ఏం చేస్తున్నావు అని కార్తిక్ని అడుగుతుండగా అహల్య కడుపులోని బేబీని చంపడానికి ప్లాన్ ఏమన్నావు కదా, ఆలోచిస్తున్నా అని అంటూ ఉండగా నేను ప్లాన్ వేసేసాను, ఇదిగో మా నానమ్మ కుంకుమ పువ్వు తెప్పించింది కాశ్మీర్ నుంచి ఇందులో అంటూ ఒక పౌడర్ని అందులో కనిపిస్తుంది. ఇది తాగితే ఆ అహల్య కడుపులోని బేబీ చచ్చిపోయాక అహల్యని మా నానమ్మే మెడపట్టి బయటికి గెంటేస్తుంది అని అవంతిక చెప్తుండగా అదేం పౌడర్ అని కార్తిక్ అడుగుతూ ఉంటారు. ఇది గన్నేరు పప్పు పొడి పౌడర్, ఇది తింటే కడుపులోని బిడ్డ కరిగిపోతుంది, ఆ తర్వాత అహల్య ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది అని అంటూ ఉంటుంది అవంతిక. కుంకుమ పువ్వు కాబట్టి అహల్య తప్ప మిగతా వాళ్ళెవరూ ఆ పాలు తాగరు అని అవంతిక ఆ గన్నేరు పొడి కలిపిన కుంకుమ పువ్వుని భానుమతి దగ్గరికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక స్నానాలు అయ్యాక అహల్యని రెడీ చేయడానికి ముత్తైదులు భానుమతి లోపలికి రాగా అప్పటికే చీర కట్టుకొని అహల్య కూర్చుంటుంది. ఇక సాంబ్రాణి వేస్తూ ఉంటారు ముత్తైదులు. అప్పుడే గౌతమ్ వస్తాడు. ఏంట్రా ఇలా వచ్చావు అని అంటూ ఉండగా, నా పెళ్ళాం దగ్గరికి నేను రావద్దా అని అంటూ ఉంటాడు గౌతమ్. అది కరెక్టేరా, కానీ ఇంకా అహల్య రెడీ అవ్వలేదు అని అంటూ ఉండగా, నేను రెడీ చేస్తాను అహల్యని అంటూ ఉంటాడు గౌతమ్. నువ్వు రెడీ చేయడం ఏంట్రా, నీకేం తెలిసి పనులన్నీ అని భానుమతి కసురుతూ ఉండగా, లేదు నాకు తెలియకపోయినా నేను ఎలా రెడీ చేస్తానో చూడు, చూశాక మాట్లాడు అని అంటూ ఉంటాడు గౌతమ్. వద్దులేరా అని భానుమతి అంటూ ఉండగా, పెళ్ళాన్ని రెడీ చేయాలని బాబు ఆశపడుతున్నాడు కదమ్మా, రెడీ చేయనివ్వండి అని అక్కడున్న ముత్తైదువులు అనగానే, సరే మీరు వెళ్ళండి అని అనేస్తుంది భానుమతి. ఇక భానుమతి వెళ్ళకుండా అక్కడే నిలబడడంతో నువ్వేంటే ఇక్కడే ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. నువ్వెలా రెడీ చేస్తావో చూస్తాన్రా అని భానుమతి నవ్వుతూ అంటూ ఉండగా, రెడీ చేశాక చూద్దులే కానీ వెళ్ళు అని అనేస్తాడు గౌతమ్. ఇక దాంతో వెళ్ళిపోతుంది భానుమతి. సాంబ్రాణి వేయడం స్టార్ట్ చేస్తాడు గౌతమ్. ఇవన్నీ మీకెందుకండి అని అంటూ ఉండగా, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, శ్రీమంతం ఫంక్షన్ అంటే ఆ బేబీకి welcome function కదా, ప్రతిదీ నా చేతుల మీదుగా చేయాలని చూస్తున్నాను, కాదనకండి అంటూ ప్రేమగా సాంబ్రాణి వేస్తూ ఉంటాడు అహల్యకి గౌతమ్. మరోవైపు సరస్వతి డాక్టర్ని కలుస్తుంది అతిథి. మీతో కాస్త మాట్లాడాలి అని అంటూ ఉంటుంది అతిథి. ఏంటండి అని అడుగుతూ ఉంటుంది సరస్వతి. అప్పుడు అహల్య ఫోటో చూపించి ఏదో అడగబోతుంది అతిథి. ఇక అహల్య గుట్టు రట్టవనుందా? ఫంక్షన్లో మళ్ళీ ఏది గొడవ జరగనుంది? గౌతమ్ ఎలా కాపాడుకుంటాడు? గౌతమ్ అహల్యలు విడిపోతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.